హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో అరిసెల కన్నా సాఫ్ట్గా, కొబ్బరి బూరెల కన్నా కమ్మగా, రుచిగా ఉండే స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పాకం పట్టాల్సిన పని లేదు, డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. బియ్యం, కొబ్బరి, బెల్లం కాంబినేషన్లో స్వీట్ టేస్ట్ అయితే అదిరిపోతుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు వరకు రేషన్ రైస్ని తీసుకోండి. అందుబాటులో ఉంటే రేషన్ రైస్తోనే ప్రిపేర్ చేసుకోండి. మామూలు రైస్తో కంటే రేషన్ రైస్ తోటి ఈ స్వీట్ టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఈ రైస్ని వాటర్ తోటి 2-3 సార్లు క్లీన్ చేసుకుని ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. టైం ఉంటే ఇంకా ఎక్కువ నానబెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే ఒక 2 గంటల పాటు రైస్ని నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న ఈ రైస్ని మళ్ళీ వాటర్తో క్లీన్ చేసుకుని వాటర్ మొత్తాన్ని సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మరొక బౌల్ని తీసుకుని అందులోకి అరకప్పు వరకు అటుకులను వేసుకోవాలి. రైస్లో సగం క్వాంటిటీ అటుకులను తీసుకోవాలి. పల్చటి అటుకులు కాకుండా మందంగా ఉండే అటుకులను ఉపయోగించండి. అటుకుల్లో కూడా డస్ట్ ఉంటుంది కాబట్టి 2-3 సార్లు వాటర్తో క్లీన్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వాటర్ని వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఈ అటుకులు నానబెట్టుకోవాలి. ఈ అటుకులు నానేలోపు మరికొన్నిటిని రెడీ చేసుకుందాము. స్టవ్ మీద గిన్నెను పెట్టుకుని అందులోకి అరకప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు 1-2 టేబుల్ స్పూన్లు ఎక్కువే బెల్లం వేసుకోండి. తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు నీళ్ళను వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బెల్లం నీళ్ళని చల్లారనివ్వండి. తర్వాత స్టవ్ మీద చిన్న ప్యాన్ని పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకుని వీటిని మీడియం ఫ్లేమ్లో రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా రంగు మారిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులు కూడా ఇలా సాఫ్ట్గా అయిపోతాయి. గ్రైండ్ చేసుకోవడానికి ఒక 5 నిమిషాల ముందు అటుకులు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకుని అందులోకి నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ తర్వాత అటుకులను కూడా వేసుకోవాలి. ఇందులోకి అరకప్పు వరకు కొబ్బరి పొడిని వేసుకోవాలి. నేనైతే కొబ్బరి పొడిని వేస్తున్నానండి. పచ్చి కొబ్బరిని కూడా ఉపయోగించుకోవచ్చు. పచ్చి కొబ్బరిని ఉపయోగిస్తున్నట్లయితే ముందు కొబ్బరిని గ్రైండ్ చేసుకున్న తర్వాతే అటుకులు, బియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 యాలకుల్ని కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా 1 కప్పు వరకు నీళ్ళని కూడా వేసుకుని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకు అనేది లేకుండా మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి.
అవసరమైతే గ్రైండ్ చేసుకునేటప్పుడు మరొక పావు కప్పు నీళ్ళను కూడా వేసుకోండి. ఇలా మెత్తగా ఉండాలి, ఎక్కడ పలుకు అనేది మాత్రం ఉండకూడదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పును వేసుకోవాలి. స్వీట్ చేసుకునేటప్పుడు ఇలా కొద్దిగా ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వలన స్వీట్ తినేటప్పుడు మధ్య మధ్యలో కమ్మగా తగులుతూ రుచి చాలా బాగుంటుంది. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసుకుని ముందు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కరిగించుకుని చల్లారి పెట్టుకున్నాం కదా బెల్లం నీళ్ళను వడకట్టుకుని వేసుకోవాలి. ఇలా వడకట్టుకుని వేసుకోవడం వల్ల ఏదైనా మట్టి నలకలు లాంటివి ఏమైనా ఉంటే అవి సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిండి అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోవాలి. వంట సోడాని ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే స్వీట్ పొంగుతూ చక్కగా వస్తుంది. వంట సోడా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇలా బ్యాటర్ని రెడీ చేసుకుని పెట్టుకోవాలి. మొత్తం అన్ని కలుపుకునేసరికి పిండి కన్సిస్టెన్సీ మనకి దోశల పిండి కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ని పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత రెడీ చేసుకున్న బ్యాటర్ని 1 లేదా 2 గరిటెల చొప్పున వేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. Sweet recipe కాబట్టి నేను మొత్తం అంతా కూడా నెయ్యితోనే ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే నూనెతో కూడా చేసుకోవచ్చు. నెయ్యితో చేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పేటప్పుడు అన్ని వైపులా చక్కగా ఫ్రై అయిందో లేదో చెక్ చేసుకుని అప్పుడు రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకుని రెండో వైపు కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. మీరు తీసుకున్న ప్యాన్ సైజుని బట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చాలా చక్కగా ఫ్రై అవుతాయి. అలాగే ప్యాన్ నుంచి కూడా చాలా ఈజీగా సెపరేట్ అవుతాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. నేను చూపించిన 1 కప్పు క్వాంటిటీ రైస్ దానికి తగ్గట్టుగా అన్ని మెజర్మెంట్స్ని తీసుకున్నట్లయితే ఈ సైజ్ స్వీట్స్ దాదాపుగా 12 వరకు రెడీ అవుతాయి. ఇలాగే మిగిలిన అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ స్వీట్స్ 2 రోజుల వరకు నిలవ కూడా ఉంటాయండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇలా డీప్ ఫ్రై చేయాల్సిన పని లేకుండా, పాకం పట్టే పని లేకుండా చాలా ఈజీగా స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక స్వీట్ని మీకు తుంపు చూపిస్తున్నాను చూడండి. అరిసెల కన్నా సాఫ్ట్గా, కొబ్బరి బూరెల కన్నా కమ్మగా, రుచిగా ఉంటాయి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఒక్కసారి అప్పటికప్పుడు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.